Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో గులాబ్ జామున్ చేసి చూపిస్తున్నాను. గులాబ్ జామున్ ప్రతి ఒక్కరూ చేస్తారు, కానీ చేసిన ప్రతి ఒక్కరికి అయితే పర్ఫెక్ట్గా రాదు. నేనైతే ఈ వీడియోలో సింపుల్గా గులాబ్ జామున్ పగుళ్ళు రాకుండా సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. గులాబ్ జామున్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పు గులాబ్ జామున్ పిండిని తీసుకోండి. మీరు ఏ బ్రాండ్ గులాబ్ జామున్ పిండినైనా తీసుకోండి. ఒకటే కప్పు కొలత పెట్టుకోండి. ఆ కప్పుతోనే తర్వాత తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. తర్వాత ఈ పిండిలోకి కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపండి. ఇక్కడ నేను పాలతో పిండిని కలుపుతున్నాను కదా, మీరు కావాలంటే నీళ్ళతో అయినా పిండిని కలుపుకోవచ్చు. పాలతో పిండిని కలిపాము అంటే గులాబ్ జామున్ ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఈ పిండి కలపడానికి పాలు ఇన్నే వేసుకోవాలి అని కొలత ఏమీ ఉండదండి. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలిపి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అయితే పిండిని నాననివ్వండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 కప్పులు షుగర్ వేసుకోండి. ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు షుగర్, అలాగే 2 కప్పుల వాటర్ వేసుకొని ఈ షుగర్ని అయితే కరగనివ్వండి. ఇదైతే పర్ఫెక్ట్ కొలతండి. 1.5 కప్పు గులాబ్ జామున్ పిండికి 2 కప్పులు షుగర్ అయితే సరిపోతుంది. ఇలా షుగర్ అంతా కరిగిన తర్వాత ఒక 5-6 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో మరగనివ్వండి. మనకి ఈ షుగర్ పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒక 5-6 నిమిషాలు మరిగిన తర్వాత ఇలాగైతే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుంది. అంటే మనకి ఇంకా 2-3 నిమిషాలకి తీగ పాకం వస్తుంది అనేటట్లుగా ఉంటే సరిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే తిరిగి గడ్డ కట్టకుండా ఈ షుగర్ సిరప్ 2-3 డ్రాప్స్ నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి దీన్ని అయితే ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి గులాబ్ జామున్ పిండి కూడా మంచిగా నానిపోయి ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, పిండిని ఇలా విరిచి చూసాము అని అంటే లోపల చూడండి పిండి కొంచెం పొంగినట్లుగా అనిపిస్తుంది కదా. ఇలా పిండి ఉంది అని అంటే గులాబ్ జామున్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత కొంచెం చేతికి నెయ్యిని రాసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా అయితే రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో ఉన్నవి చేసుకోండి. మనం తర్వాత షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఇవైతే ఇంకొంచెం సైజు పెరుగుతుంది. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కానీ నేను చెప్పిన విధంగా చేశారు అని అంటే ఈ గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. తర్వాత ఈ గులాబ్ జామున్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడవనివ్వండి. ఆయిల్ కూడా మరీ హీట్ అయ్యి ఉండకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ గులాబ్ జామున్ బాల్స్ అన్నిటినీ వేసుకోండి. అయితే ఇక్కడ నేను కడాయి పెద్దది పెట్టుకున్నాను కాబట్టి ఈ గులాబ్ జామున్ బాల్స్ అన్నిటినీ ఒకటేసారి వేసుకుంటున్నాను. మీరు చిన్న కడాయిలో చేస్తున్నట్లయితే 2 సార్లుగా వేసుకోండి.
గరిటతో ఇలా తిప్పుతూ మంచిగా అయితే వీటిని కాలనివ్వండి. మీకు కనిపించింది కదా, ఒకవైపు నేను ఈ gulab jamun బాల్స్ ఆయిల్లో వేస్తుంటే వాటంతటా అవే పైకి తేలొస్తున్నాయి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా వీటిని అయితే వెంటనే ఆయిల్లో నుండి తీసి షుగర్ సిరప్లో అయితే వేసుకోండి. పిండిని పర్ఫెక్ట్గా కలిపాం కాబట్టి అస్సలు పగుళ్ళు అనేది రాలేదు చూడండి. గులాబ్ జామున్ పిండిని కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చేసుకున్నాం కదా, అప్పుడు ఏం చేస్తారంటే ముందైతే కొంచెం ప్రెస్ చేసినట్లు చేయండి రౌండ్ బాల్ లాగా, తర్వాత పై పైన అయితే చేయండి. ఒకేసారి గట్టిగా ఒత్తుతూ చేసాము అని అంటే పగుళ్ళు వస్తాయి. ఇలా షుగర్ సిరప్లో వేసుకున్న తర్వాత ఒకసారి అంతా గరిటతో కలిపి మూత పెట్టేసి ఒక్క 20 నిమిషాలు అయితే పక్కన వదిలేయండి. షుగర్ సిరప్ అంతా ఈ గులాబ్ జామున్కి మంచిగా పీల్చుకుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా నానబోయాయో. షుగర్ సిరప్ కూడా మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా ఉండిద్ది. ఇలా చేశారు అని అంటే మీరు ఇక్కడ మీకు నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే లోపల ఏమన్నా పిండి ముద్దలు ఉన్నాయేమోనని, అస్సలు ఉండవండి. పగుళ్ళు లేకుండా పిండి ముద్దలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.